నమస్కారం. కమ్మనైన మన తెలుగు భాషను, మన అమ్మ భాషను ప్రేమిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క సాదర ప్రణామాలు తెలియజేస్తూ, మన తెలుగు భాష పైన మమకారం తగ్గిపోతున్నటువంటి ఈ రోజుల్లో పరాయి భాషలపైన మోజు ఉండాలే తప్ప మన భాషను మర్చిపోయేటంత మాత్రం కాకూడదని, మధుర మధురమైన మన భాష కంటే చక్కనైన భాష జగతి లేదని, దేశ భాషలందు తెలుగు లెస్స అని నాడే పలికిన మన ఆంధ్ర భోజనుగా కీర్తి గడించిన శ్రీ కృష్ణదేవరాయలు గారు. కనుక మన సంస్కృతి సాంప్రదాయాలు పరిడి వెళ్ళాలన్నా, పరిమళం వెదజల్లాలన్నా ఖచ్చితంగా మన మాతృభాషను ఆఖరి శ్వాస వరకు ప్రేమించాలని కోరుకుంటూ, మన తెలుగు భాషలో ఉన్నటువంటి వర్ణమాల క్రమాన్ని సాక్షాత్తు ఆ సరస్వతీ తల్లి స్వరూపాన్ని, ఆ ఆమె యొక్క పరివారాన్నిగా కీర్తిస్తూ తెలుగులో ఉన్నటువంటి వర్ణమాలను గురించినటువంటి ఒక అద్భుతమైన గేయం శ్రీ జొన్నవిత్తుల గారిచే రాయబడినది. అది ఒక్కసారి. అర్ధమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్లు దిద్దుతారు పిల్లవాళ్ళు, ఆమె చేతిలోని చిలకై ఇంకొక చేతి జపమాలై, జ్ఞానముసుగు పుస్తకాలు ఓలు హంసవాహనాలు అరు అరులు, అలు అలు ఏ ఏ I O ఓ ఔ ముంగురులు, వీణాశ్రుతులే అమ్మహ, వీణాశ్రుతులే అమ్మహ, తెలితామర పీఠమే భండీరా, పాదాలకు పారాని అలా, వంకుల వడ్డానమేయనా, వజ్రపు టుంగరమే క్ష, ఎర్రలవలు శశసహలు పాదాలకు మువ్వలు, నాయిని నా మాఘా చిరు సవ్వడులు, చెవులకు రవ్వల దుద్దులు, ధా ధా తన ముంగిట జైగంట ధ, ముత్యపు ముక్కు పోగుట, నవ్వినప్పుడు బుగ్గ సొట్టఠ, గాజుల గలగలలే ఛా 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 ఝా ఝా ఝా, వన్నెలార వంకిలే ఢ ఢ సువర్ణ కిరీట మేఘ సిగను విరియు మల్లరెమ్మత సుందర సుధా నదీ గమన మేఘ పురివిప్పిన పెంపుడు నెమలిఖ జయ శంఖారవములే ప ఫ భ భ జయ శంఖారవములే ప ఫ భ భ నుదుట వెలుగు చంద్రరేఖ అరసున్నా అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లవాళ్ళు. ధన్యవాదాలు.